Siddipet జిల్లా దుబ్బాక మండల కేంద్రంలో సిపిఎం దుబ్బాక పట్టణ కమిటీ ఆధ్వర్యంలో విద్యుత్ పోరాట అమరవీరుల చిత్రపటానికి సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు భాస్కర్ పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన, ప్రభుత్వాలు విద్యుత్ను ఉత్పత్తి చేసి ప్రజలకు, వ్యవసాయం లాంటి కీలక రంగాలకు సరఫరా చేస్తున్నప్పుడు ప్రపంచ బ్యాంకు సంస్కరణలలో భాగంగా విద్యుత్ రంగాన్ని ప్రైవేటు పరం చేయడానికి విద్యుత్ ఛార్జీల పెంపు 2000 సంవత్సరంలో జరిగిందన్నారు. వీటికి వ్యతిరేకంగా ఉమ్మడి ఏపీలో 9 వామపక్ష పార్టీలు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పోరాటం ప్రారంభమైందన్నారు. దీనికి వ్యతిరేకంగా 2000 ఆగస్టు 28న చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని మరో జలియన్ వాలాబాగ్ చేయాలని అప్పటి ప్రభుత్వం బషీర్బాగ్ వద్ద ప్రదర్శనను అడ్డుకొని బుల్లెట్ల వర్షం కురిపించిందన్నారు. దీంతో వందల సంఖ్యలో తీవ్రంగా గాయాల పాలు కాగా పలువురు అమరులయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. వారి ప్రాణత్యాగంతో విద్యుత్ ప్రైవేటీకరణ ఆగిపోయి నేటికి వ్యవసాయానికి ఉచిత విద్యుత్ అందుతుందంటే ఆ ఉద్యమ ఫలితమేనన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం దుబ్బాక పట్టణ కార్యదర్శి కొంపల్లి భాస్కర్, నాయకులు బత్తుల రాజు, మల్లేశం, మల్లికార్జున్, నాగరాజు, బాలరాజు పాల్గొన్నారు.
సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో 2000 సంవత్సరంలో జరిగిన విద్యుత్ పోరాటంలో అమరులైనటువంటి విష్ణువర్ధన్ రెడ్డితో పాటు మరో ఇద్దరి ఈ అమరులకు పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. ఆ రోజు 2000 సంవత్సరంలో అప్పటి ప్రభుత్వము చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో విద్యుత్ను ప్రైవేటీకరణ చేయాలనేటువంటి కుట్రలు చేసిన నేపథ్యం, విద్యుత్ ఛార్జీలు పెంచాలనేటువంటి నేపథ్యం, విద్యుత్ను ప్రజలకు రైతులకు దూరం చేయాలనేటువంటి నేపథ్యంగా పెద్ద ఎత్తున ఉద్యమం జరిగినటువంటి సందర్భం అది. అదేవిధంగా విద్యుత్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా బషీర్బాగ్లో చలో అసెంబ్లీ కార్యక్రమం నిర్వహించినటువంటి నేపథ్యంలో ఆ రోజు ముగ్గురు సిపిఎం పార్టీ నాయకులు చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఆ పోరాటం వల్ల చంద్రబాబు నాయుడుతో పాటు అప్పటి ప్రభుత్వం వెనక్కుపోయినటువంటి పరిస్థితి ఉంది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా విద్యుత్తును ప్రైవేటీకరణ చేయడానికి ఏ ప్రభుత్వం కూడా ధైర్యం చేయనటువంటి గొప్ప పోరాట స్ఫూర్తి ఈ రోజు కనబడతా ఉంది. గత 25 సంవత్సరాలుగా ఆ పోరాటంలో అమరులైనటువంటి దాని వలన ఇప్పటి వరకు విద్యుత్ ఛార్జీలు పెంచడానికి ప్రభుత్వాలు సిద్ధపడట్లేదు. రెండోది విద్యుత్ ప్రైవేటీకరణకు కూడా కాకుండా ఆపినటువంటి గొప్ప పోరాటం. కానీ ఈ రోజు మళ్ళీ కేంద్రంలో అధికారం ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం విద్యుత్ ప్రైవేటీకరణకు సంస్కరణ తీసుకొస్తా ఉంది. దానికి అనేక రాష్ట్రాల్లో ప్రభుత్వాలు కూడా విద్యుత్ ప్రైవేటీకరణకు పూనుకుంటా ఉన్నాయి. దీన్ని సిపిఎం పార్టీగా ఖండిస్తా ఉన్నాం.